Hi hello అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఒక మంచి ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకుందాము. ఓన్లీ పాలు అయితే యాడ్ చేయకుండా ఓన్లీ కొబ్బరి పాలతోటే ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకుందాము. ఈ roll cut kulfi ice cream only కొబ్బరి పాలతో మాత్రమే తయారు చేశాను. ఎటువంటి పాలు కూడా యాడ్ చేయలేదు. క్రీమీ క్రీమీగా చూసారుగా ఎంత స్మూత్గా అనేది ఉన్నదో. కుల్ఫీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి పాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వేసవి కాలంలో కంపల్సరీగా ట్రై చేయండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా ఈ ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కొబ్బరితో మీరు ఎంత కొబ్బరి అయితే యూజ్ చేస్తారో అంత ఐస్ క్రీమ్ అయితే మనకు తయారవుతుంది. పాలు అనేవి ఎటువంటి పాలు కూడా ఇందులో అయితే యాడ్ చేయలేదు. క్రీమ్స్ క్రీములు కూడా ఎటువంటి క్రీములు కూడా యాడ్ చేయలేదు. కుల్ఫీ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. వెరైటీగా కూడా ఉంటుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మరి కంపల్సరీగా ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము ఈ కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలనేది. దీనికి నేను ఒక ఐదు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. ఇవి ముదరకాయలండి, లేతకాయలు కాదు. ఇలా ముదరకాయలతో అయితేనే కొబ్బరి పాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఒక ఐదు ముదరకాయలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఎంత కొబ్బరికాయ ఉంటే అంత తీసుకోవచ్చు, దానికి తగ్గట్టుగానే మీకు ఐస్ క్రీమ్ అయితే అవుతుంది. నేనైతే ఒక ఐదు కాయలు అయితే ముదరకాయలు అయితే తీసుకొని ఇవి కొట్టి వీటి మీద పెచ్చులు అయితే తీసుకొని ఇలాగ ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. పైన పొర అయితే నేనేమీ తీయలేదు. మీరు కావాలంటే ఇలా పైన పొర కూడా తీసి ఇలా ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేను పాలే పాలే మనం తీస్తాం కాబట్టి పై పొర అయితే తీయలేదు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. మనం పచ్చలే చేసుకుంటాం కదా, ఆ మిక్సీ జార్లో వేసుకోండి. అలా అయితే మనకి ఇవి బాగా ముదరకాయలు కాబట్టి బాగా నలుగుతాయి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని బాగా మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. మనం పాలు అనేది ఒకసారి తీసుకుంటాము కాబట్టి మీరు తక్కువ తక్కువ నీళ్ళు పోసుకొని బాగా మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోండి. చూడండి, ఇలా ఇంత మెత్తగా అనేది అవ్వాలన్నమాట. ఎక్కడ కూడా కొబ్బరి అనేది ఉండకూడదు. ఇంత మెత్తగా అయితే పాలు అనేది ఒకసారి మనకి చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంత మెత్తగా నలగాలి. నీళ్ళు అనేది కొంచెం కొంచెం పోసి బాగా కొబ్బరి అనేది ఎక్కడ కూడా లేకుండా ఇలా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు నేను ఇదంతా కూడా వేరే బౌల్లో వేసుకొని అలాగే ఉన్న ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మొత్తం పేస్ట్ అయితే తయారు చేసుకుంటే నాకు ఇంత పేస్ట్ అయితే అయిందనమాట. మీరు నీళ్ళు ఎక్కువ పోస్తారంటే మనకి ఐస్ క్రీమ్ చేసినప్పుడు టైం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి నీళ్ళు అనేది సరి చూసుకొని పేస్ట్ అయినంత వరకు చూసుకొని బాగా పేస్ట్ అయితే చేసుకొని చూడండి, ఒక బౌల్ తీసుకొని దాని మీద ఇలా పలచటి క్లాత్ అయితే వేసుకొని వడకట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇలా పలచటి క్లాత్ తీసుకోండి. క్లాత్లోని ఇప్పుడు పేస్ట్ అంతా వేసి ఇలా నాలుగు చెంగులు కూడా ఇలా పక్కకు తీసుకొని ఇప్పుడు పాలు అనేది బాగా పిండేసుకోండి. మీకు ఎంత వీలైతే అంతవరకు గట్టిగా ప్రెస్ చేశారంటే పూర్తిగా పాలు అనేవన్నీ కూడా మనకి వచ్చేస్తాయి. పిప్పు అనేది మనకి వేరేగా ఉండిపోద్ది అనమాట. నాకు ఈ గిన్నె నిండగా కూడా కొబ్బరి పాలు అనేది వచ్చాయన్నమాట. ఈ గిన్నె నిండగా కొబ్బరి పాలు అనేవి వచ్చాయి. అలాగే ఇప్పుడు చూడండి, పిప్పులోని ఇంక మనకి ఏమి ఉండదు, ఒకసారి పిండుకోవాలి. ఇంక ఈ పిప్పు మనకి వేస్ట్ అనమాట, పారేయొచ్చు. ఇంక మనకి కొబ్బరి పీచులో మనకి ఇంకేం ఉండదు. ఇప్పుడు మనకు పాలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు పాలతో మనం ఇప్పుడు కుల్ఫీ అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు ఈ పాల్లో నేను కొంచెం పాలు చిన్న గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే కార్న్ఫ్లోర్ కలుపుకుందాం కాబట్టి ఈ పాలతోటే కార్న్ఫ్లోర్ కూడా కలుపుకోవచ్చు. కాబట్టి కొన్ని పాలు అనేది వేరే గిన్నెలో వేసుకొని ఇప్పుడు గిన్నెలో పాలు నేను పెనం అయితే స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఈ పెనంలోని పాలని కూడా వేసుకొని మరిగించుకోవాలి. మన దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కొబ్బరి పాలు కాబట్టి మనకు కొంచెం బేగా అడుగు పడుతూ ఉంటుంది. కాబట్టి దగ్గరుండి పాలు అనేది కలపెట్టుకుంటూ ఉండండి. పాలు అనేది మనకి పావంతు వరకే అయిపోవాలన్నమాట. ఈ పాలు మనం పావంతు వరకు అయిపోవాలి. కుల్ఫీ చేసుకుంటున్నాం కాబట్టి అదే ఐస్ క్రీమ్ అయితే ఒక ఐదారు పొంగులు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. లేదు మనం కుల్ఫీ చేసుకుంటాం కాబట్టి బాగా దగ్గర వరకు ఎగిరిపోవాలన్నమాట పాలు. అలాగే మనం తీసుకున్న పక్క తీసుకున్న పాల్లోని ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు ఎక్కడ ఉండలేకుండా కలిపి పక్కనైతే పెట్టుకోండి. నేను మరీ ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోవద్దు, మళ్ళీ మనకి కుల్ఫీలో కొంచెం బాగా ముద్దగా అనిపిస్తుంది, కార్న్ఫ్లోర్ ఫ్లేవర్ ఎక్కువ కనబడుతూ ఉంటుంది కాబట్టి. అలాగే వేరే నేను కొన్ని చూడండి చేతికి పట్టినట్టుగా జీడిపప్పు అయితే తీసుకున్నాను, మీరు కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. అలాగే మూడు ఎలా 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 విలాచి కూడా తీసుకొని ఇవి ఇందులో కొంచెం పంచదార వేసి మెత్తగా పౌడర్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా మనకి పాలు కూడా మరుగుతాయి కదా. ఇవి కొబ్బరి పాలు కాబట్టి మనకి పాలు విరిగిపోయినప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తాయండి. పొయ్యి మనం స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నప్పుడు మనకి పాలు విరగొట్టుకుంటాం కదా, అప్పుడు ఎలా అయితే ఉంటుందో నీళ్ళు నీళ్ళుగా పాలు పాలుగా వేరుగా అయిపోద్ది. అయినా మీరు ఏం కంగారు పడొద్దు, అలాగా కలుపుకుంటా మరిగించుకుంటా దగ్గరికి అయితే అవనివ్వండి, పావు వంతు వరకు కూడా అవనివ్వండి, దగ్గర వరకు అవనివ్వండి. అలా అయితేనే కుల్ఫీ అనేది చాలా సాఫ్ట్గా మనకి తయారవుతుంది అనమాట. కలుపుకుంటూనే ఉండండి, మనకి కొంచెం అడుగు పడుతూ ఉంటుంది కొబ్బరి పాలు కాబట్టి మీరు అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉండి మనకి పావు వంతు వరకు అయిపోవాలన్నమాట ఈ పాలు. చూడండి పాలు అనేది ఇలాగ పావు వంతు వరకు దగ్గరికి అయితే అయిపోయాయి కదా పాలు, ఇంతవరకు అవ్వాలన్నమాట. మనకి పెరుగులా ఉంటుంది, అంటే మనకి వాటర్ సపరేట్గా అయిపోద్ది, కొబ్బరి సపరేట్గా అయిపోయినట్టుగా చూడండి. ఇలా ఇలాగ మనకి విరగొడతాం కదా పాలు, ఆ టైప్లో అయితే అవుతుంది మనకి కొబ్బరి పాలు స్టవ్ మీద పెట్టుకోవడం వల్ల. అయినా సరే ఇక్కడ వరకు దగ్గర వరకు కూడా ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు పావు వంతు వరకు ఇలా దగ్గర వరకు ఉడికింది కదా మనకి. ఇప్పుడు ఇందులో మనం కార్న్ఫ్లోర్ అయితే ఇప్పుడు కలిపేసుకోవచ్చు. మనం ఇంతవరకు మరిగితే మనకు సరిపోద్ది. చూసారుగా ఈ విధంగా ఇంతవరకు మరిగితే మనకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి స్టవ్ అనేది లో మంటలో పెట్టుకోండి. లో మంటలో పెట్టుకొని కలుపుకుంటా కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికితే మనకి సరిపోద్ది. ఇప్పుడు మనకి ఇందులోకి తగినంతగా పంచదార అయితే వేసుకోవాలి. నేను ఒక రెండు కప్పులు పంచదార అయితే వేసుకుంటున్నాను, మీరు టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. పంచదార ఒక రెండు కప్పులు కప్పున్నర అయితే ఫస్ట్ వేసాను, సరిపోతే మరి వేసుకుందాము. టేస్ట్ అయితే చూసి మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం మనం మంట అనేది లో మంటలో పెట్టుకొని ఇలాగా ఉడికించుకుంటూ ఉండండి. ఇప్పుడు అలాగే జీడిపప్పు పౌడర్ కూడా తయారు చేసాం కదా, దీన్ని కూడా ఇప్పుడు చూడండి ఇంత మెత్తగానే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఇందులో అయితే వేసుకోవచ్చు. ఈ పౌడర్ని కూడా ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసుకొని కొంచెం కలిపి కొంచెం ఉడికించుకోండి. మనకి కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు అనేది ఉడికించుకుంటే సరిపోద్ది. చిన్న మంటలో ఉడికించుకోండి. కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి చిన్న మంట పెట్టుకొని ఇలా లైట్గా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కూడా ఉడికించుకోండి. కార్న్ఫ్లోర్ ఉడికే వరకు కూడా ఉడికించుకోండి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పంచదార అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. పంచదార కానీ చాలా పోతే మీరు ఇక్కడ మరో కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చెక్ చేసుకున్నాను, నాకైతే పంచదార అయితే చాలేదనమాట. మరో కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే రెండు కప్పులు పూర్తిగా పంచదార అయితే పడ్డది. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, దగ్గరికి అయితే అయిపోయింది. చూడండి మనకి ఉడి ఉడికింది కదా కార్న్ఫ్లోరు. ఇందులో కూడా ఒక పది నిమిషాలు మనం ఉడికిపోతే సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా దగ్గరికి అయింది కదా ఈ కుల్ఫీ, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీలో మిక్సీ జార్లో మిక్సీలో వేసుకుందాము. బాగా చల్లారాలన్నమాట. ఇప్పుడు బాగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి క్రీమ్స్ కానీ ఏమి కూడా వా వాడలేదు. ఇందులో నేను పాలమేగడ అనేది వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు పాలమేగడ అయితే వేసుకుంటున్నాను. ఎటువంటి క్రీమ్లు వాడలేదు కదా, కాబట్టి పాలమేగడ అయితే వేసుకుంటాను. ఇది ఆప్షనల్ అంటే వేసుకుంటే వేసుకుంటే, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కాబట్టి మేగడ అనేది కొంచెం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మిక్సీ అనేది చేసుకోవాలి. మరీ రఫ్గా కాకుండా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా చేసుకోవాలి. ఇలా మనకి క్రీమీగా తయారవుతుంది, మరీ ఫోర్స్గా కాకుండా ఇలా క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ అనేది తయారైంది కదా. ఇప్పుడు నేను రెండు లోటాలు అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ ఐస్ క్రీమ్ రెండు లోటాలు నిండగా కూడా వస్తుంది. ఇలాగా లోటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ లోటాల్లో నేను వేసుకుంటున్నాను. ఈ మొత్తం ఈ ఐస్ క్రీమ్ అంతా ఈ రెండు లోటాలు కూడా ఇలా వేసుకుంటున్నాను. పూర్తిగా రెండు లోటాలు వచ్చిందండి. నేను తీసుకున్న కొబ్బరికి కొబ్బరి పాలతోటి మొత్తం రెండు లోటాలు నిండగా వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా అల్యూమినియం పేపర్ అనేది సెట్ చేసుకుంటున్నాను. మీకు దగ్గర ఈ పేపర్ లేదంటే, ఈ కవర్ లేదంటే మీరు నార్మల్గా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, మీరు నా నార్మల్గా ప్లా ప్లాస్టిక్ కవర్ అయినా పెట్టేసుకోవచ్చు. పెట్టుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా కవర్ పెట్టుకోవడం వల్ల అందులోకి ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు ప్లాస్టిక్ కవర్ అయినా పెట్టుకోండి, లేకపోతే ఇటువంటి కవర్ ఉన్నా మీరు సెట్ చేసుకోవచ్చు. అలాగే ఈ లోటా కూడా ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇలా అల్యూమినియం అనేది ఈ పేపర్లు అనేది ఐస్ క్రీమ్కి చాలా బాగుంటాయండి. మనకి మూత కూడా పెట్టుకోకుండా ఇవి పర్ఫెక్ట్గా మనకు పట్టీసి ఉంటాయి అన్నమాట. లేదు కవర్ అయితే మీరు ఇలా ఏదైనా రబ్బర్ అది పెట్టుకోవడం అయితే ఉంటుంది మూ మూత లేని దానికి. ఇలా మనం సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని నేను ఐ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఐ కూలింగ్లో ఉంచుకోవాలి. గట్టిగా ఈ వరకు కూడా మనం ఉంచుకోవాలి. నేను ఒక రోజు రోజంతా కూడా పూర్తిగా అయితే ఉంచుకున్నాను. మనకి రోల్ కట్ కరెక్ట్గా రావాలంటే గట్టిగా అనేది ఐస్ క్రీమ్ అనేది తయారవ్వాలన్నమాట. నేను నిన్న నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈరోజు సాయంకాలానికి అయితే తీసుకున్నానండి. అంటే ఒక రోజు పూర్తిగా కూడా ఐ ఫ్రిడ్జ్లో అయితే ఉన్నదనమాట. ఇలా గట్టిగా అనేది అవుతేనే మనకి ఎటు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఐస్ క్రీమ్ అనేది వస్తుంది. ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంటుందండి. కొబ్బరి పాలతో ఐస్ క్రీమ్ ఆల్రెడీగా నేను రెండు వీడియోలు అయితే పెట్టాను మన ఛానల్లోని. ఇది కుల్ఫీ అనమాట.
చూడండి, ఇంత గట్టిగా అనేది మనకు తయారవ్వాలి. ఇలా గట్టిగా అయితేనే మీరు ఏ షేప్లో కోస్ మీరు కటింగ్ చేస్తే ఆ షేప్లో ఐస్ క్రీమ్ అయితే ఉంటుంది. ఇంత గట్టిగా మనకు తయారైంది కదా. ఇప్పుడు ఇందులోంచి ఐస్ క్రీమ్ ఫ్రీగా రావడానికి కొంచెం నీటిలో అయితే పెట్టుకుందాము. ఈ ఐస్ క్రీమ్ కూడా చూద్దాము. రెండు కూడా చాలా పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అయితే తయారైంది. ఇప్పుడు కొంచెం నీటిలోని చల్ల నీటిలో కానీ కొంచెం ఇలా పెట్టుకొని చిన్నది ఇలా చేతితో షేక్ చేసామంటే కొంచెం లూజ్ అయితే అవుతుంది. చూడండి, కొంచెం లూజ్ అయితే అయింది కదా, కొంచెం విడుతుంది అనమాట డబ్బా నుంచి ఐస్ క్రీము. అప్పుడు మనకి కొంచెం ఫ్రీగా అనేది ఊడొచ్చేద్ది. చూడండి, కొంచెం లూజ్ అయింది కదా. ఇప్పుడు ఇలా చాక్ అనేది పెట్టుకొని మళ్ళీగా రోల్ని ఇలా తిప్పుకున్నామంటే మనకి రోల్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేద్ది. ఇలా ప్లేట్లోకి చూడండి, ఇలా తిప్ తిప్పామంటే మనకి రోల్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మనకి కుల్ఫీ అనేది చాలా స్మూత్గా తెగుతుంది. చూడండి, చాక్ తోటి చాలా ఈజీగా అనేది ఈ కుల్ఫీ అనేది తెగుతుంది. ఐస్ క్రీమ్ అనేది ఇలాగా మీకు నచ్చిన షేప్లో రోల్ కింద ఇలాగా కట్ చేసుకోవచ్చు. చూసారుగా, ముక్క అనేది షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. గట్టిగా అయ్యే వరకు ఉండాలి ఐస్ క్రీమ్ అనేది. గట్టిగా అయ్యే వరకు ఉంటే మీకు నచ్చిన షేప్లో ఐస్ క్రీమ్ అనేది చూడడానికి కూడా చాలా అందంగా వస్తుంది అనమాట. అంతేనండి, నేను రెండు లోటాలు ఐస్ క్రీమ్ కూడా పూర్తిగా తీసి చూపిస్తున్నాను. నేను తీసుకున్న నా ఐదు కొబ్బరికాయలకి ఇంత అయితే ఐస్ క్రీమ్ అయితే అయిందనమాట. చాలా చాలా బాగుంది కదండి. రోల్స్ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. కుల్ఫీ ఇంత కుల్ఫీ అయితే అయిందనమాట. ఈ కొబ్బరి పాలతో ఐస్ క్రీమ్ షాప్లో ఎక్కడైనా ఎక్కువగా అరుదుగా అయితే ఎక్కడ ఉంట ఎక్కడో ఉంటుంది. ఎందుకంటే ప్రతి షాప్లో ఇలా కొబ్బరి పాలతో ఐస్ క్రీమ్ అయితే దొరకదు. కాబట్టి ఇలా ఇంటికాడే మీరు ఇలా కొబ్బరికాయ ఉన్నప్పుడు కంపల్సరీగా ట్రై చేయండి. హెల్త్కి కూడా కొబ్బరి పాలు చాలా మంచిది. అలాగే మనం తక్కువ ఖర్చుతో ఇలా ఇంట్లోనే ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. క్రీమీ క్రీమీగా చూడండి, ఎంత స్ట్రక్చర్ మాత్రం చాలా బాగుంది కదా, చాలా స్మూత్గా అయితే ఉంది. మరి కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో కొబ్బరి పాల ఫ్లేవర్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ కూడా, అన్నీ కూడా మన ఇంట్లోనే అన్నీ కూడా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మరి ఈ ఐస్ క్రీమ్ అయితే మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి పాలు కూడా హెల్త్కి చాలా మంచిది. కంపల్సరీగా ఈ వేసవిలో మీ పిల్లలకైతే చేసి పెట్టండి. చాలా సింపుల్గా ఈజీగా మీరు చేసుకోగలుగుతారు. Okay friends, bye.